హలో ఆల్, ఈ మధ్య లాంగ్ గ్యాప్ తర్వాత నేనైతే ఒక రెసిపీ పెడుతున్నాను. ఇది వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. పువ్వులు, గులాబీ పువ్వులు స్వీట్ అండ్ టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ అయితే ఇందుకోసం 3 కప్పుల మైదా పిండి తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు కొంచెం కాస్త గోరువెచ్చగా చేసిన నెయ్యి అయితే వేస్తున్నాను 3 కప్పుల మైదాకి. ఈ నెయ్యి వేయడం వల్ల మన గులాబీలు క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. ఈ నెయ్యి వేసాక కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఎప్పుడైనా స్వీట్ రెసిపీస్ చేసేటప్పుడు పిండిలో కాస్త సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. సో మనం నెయ్యి కలుపుకున్న తర్వాత మనం ఈ విధంగా లంప్ ఫామ్ చేసుకొని బ్రేక్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా బ్రేక్ అవ్వాలి. ఒకవేళ బ్రేక్ అవ్వకపోతే ఇంకా కొంచెం కాస్త నెయ్యినైతే యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత పర్ఫెక్ట్ అనిపించినాక తగినన్ని వాటర్ పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. అలాగని మరీ గట్టిగా కాదు, లూజ్గా కాదు. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ దాకా రెస్ట్ ఇచ్చి ఆ తర్వాత ఓపెన్ చేసి ఈ విధంగా మనమైతే నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా ఒక ఉండలాగా చేసుకొని చపాతీలాగా తాల్చుకోవాలండి. ఈ విధంగా వీలైనంతగా అయితే మనము పల్చగా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీలాగా చేసుకోవాలండి. ఎంత సాగితే అంతవరకు అయితే చపాతీని చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఎడ్జెస్ కొంచెం షార్ప్గా ఉన్నది ఏదైనా బౌల్ తీసుకొని దాంతోనైతే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఏదైనా క్యాప్ కానీ బౌల్ కానీ తీసుకొని కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ కొంచెం బ్లంట్గా ఉంటే అయితే షేప్ పర్ఫెక్ట్గా రాదు. సో ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకోవాలండి. మనం చపాతీ ఎంత పెద్దగా చేసుకుంటే అంత బెటర్. పెద్ద ఉండబెట్టుకొని చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతాయి. ఈ విధంగా ఎక్సెస్ ఉన్నదాన్ని రిమూవ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ రౌండ్స్ ఉన్నాయి కదా, ఈ సర్కిల్స్ నేనైతే ఒక 5 తీసుకుంటున్నాను. ఈ 5ని నేను వీడియోలో చూపించినట్లుగా ఒకదానిపైన ఒకటి అరేంజ్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ వీడియో చూసి ట్రై చేసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ కామెంట్ చేయడం ఇష్టం లేకపోతే లైక్ అయినా చేయండి. చాలామంది రెసిపీస్ చూసి ట్రై చేస్తున్నారు, బట్ మన ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఇంట్లో వాళ్ళు కూడా లైక్ చేయట్లేదు. అంటే మన రెసిపీని కాపీ చేస్తారు కానీ మన వీడియోకి లైక్ చేయడం వాళ్ళకి ఇష్టం ఉండదు. మనం ఎక్కడ ఎదిగిపోతామో అండి. ఈ మధ్య వీడియోస్ అంటే చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదండి. షార్ట్ వీడియోస్ కూడా చాలామంది అసలు లైక్ చేయట్లేదు. అంతకుముందు ఉన్నంత సపోర్ట్ అయితే ఇప్పుడు లేదు. సో ప్లీజ్ do support అండి. అందరూ లైక్ చేస్తున్నామని చెప్తున్నారు కానీ అది ఎవరు లైక్ చేయట్లేదు.
డిఫరెంట్ ఐటమ్స్ చేసినప్పుడు పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళ ఫైన్ మోటార్ స్కిల్స్, వాళ్ళ క్రియేటివిటీ అనేది డెవలప్ అవుతుందండి. సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్రాఫ్టే కదా. సో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకు కూడా టైం పాస్ అవుతుంది. అట్ the same time పొద్దస్తమానం ఆ స్క్రీన్కి అడిక్ట్ అవ్వడం, అంటే టీవీ కానీ స్మార్ట్ ఫోన్ కానీ ఈ విధంగా వాటికి అడిక్ట్ అయ్యే బదులు ఇలాంటివి చేస్తే వాళ్ళకు కూడా కాస్త హ్యాపీగా ఉంటుంది అండ్ టైం పాస్ కూడా అవుతుందండి. మోస్ట్ ఆఫ్ the children అసలు టైం పాస్ అవ్వదని ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో పేరెంట్స్ కూడా ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాక ఇంకా మొబైల్స్, టీవీ అలా ఇస్తుంటారు. సో ఇలాంటివి యాక్టివిటీస్ చేపించండి. అట్ the same time మనకు కూడా వర్క్ అయిపోతుంది, హ్యాపీగా ఫ్యామిలీ అంతా కూర్చొని తినొచ్చు. సో నెక్స్ట్ పాకానికి ఈ విధంగా 2 కప్పుల షుగర్ని తీసుకొని చక్కెర తీసుకోవాలండి. ఈ చక్కెరలో 1 కప్పు వాటర్ అయితే పోసుకోవాలి. ఇది సేమ్ గులాబ్ జామున్కి మనం పాకం తయారు చేస్తాం కదా, అలాగే చేసుకోవాలి. తీగ పాకం కూడా రావడం అవసరం లేదండి. జస్ట్ బాయిల్ అవుతుంటే ఇంకా ఆపేసుకొని మనం నెక్స్ట్ వీటిని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అన్నీ తయారు చేసుకున్న రోజ్ ఫ్లవర్స్ని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని అందులో అయితే వేసుకోవాలండి. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకొని కాల్చుకోవాలి, లేకపోతే మొత్తం మాడిపోతుందన్నమాట. అండ్ ప్రాసెస్ మొత్తం చాలా ఈజీగా ఉంటుందండి. ఇంట్లో అందరు కూర్చొని సరదాగా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం సారెలు అట్లాంటి వాటిల్లో ఎప్పటికీ ఇచ్చే ఆ సకినాలు, కారపూసలు, లడ్డూలు అలాంటివి కాకుండా ఇవైతే గిఫ్ట్ ప్యాకింగ్లో పెట్టి చేస్తే, ఆ బుట్టలలో చేస్తే చాలా బాగా కనిపిస్తాయి, డిఫరెంట్గా కూడా ఉంటాయి. ఫొటోస్కి వాటి పర్పస్లో అయితే చాలా బాగా పడతాయి. ఒక డిఫరెంట్ ఐటమ్ని కూడా మనం ప్రొడ్యూస్ చేసినట్లు అవుతుంది కదా. సో ఈ విధంగా మంచిగా బ్రౌన్ కలర్లోకి వేగినాక వీటిని అయితే మనం చక్కెర పాకంలో వేసుకోవాలండి. వెంటనే తీసేయాలి, ఎక్కువసేపు ఉంచొద్దు. సో that పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఫైనల్గా అయితే మన గులాబీ పూలు అయితే రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా చేసేయచ్చు అండ్ గిఫ్ట్గా ప్రజెంట్ చేసినప్పుడు చాలా బాగా ఫోటోషూట్లో బాగా పడతాయి. సో ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
That's all for today. Bye bye.